Hi viewers, welcome to my channel. కిందటి వీడియోలో మనం అన్ని డైరెక్షన్స్లో ఎలా ఎలా స్థలాలు ఎలా ఉండాలి, ఎలా కట్టుకోవాలి, జాగ్రత్తలు, వాటి వల్ల వచ్చే నెగటివ్ అన్నీ చెప్పుకున్నాం. ఇప్పుడు ఏంటంటే చాలామంది నన్ను షాప్స్ గురించి అడిగారు. నేను షాప్ గురించి ఒక వీడియో చేశాను, అందులో అన్ని డైరెక్షన్స్లో ఒకే వీడియోలో వివరంగా చెప్పాను. బట్ అందరూ విడివిడిగా, అంటే ఈస్ట్లో తూర్పు వైపు షాప్ అయితే ఎలా, అట్లా విడివిడిగా చెప్పండి అని కొంతమంది నన్ను రిక్వెస్ట్ చేశారు. అందుకని నేను ఇప్పుడు విడివిడిగా ఒక్కొక్క డైరెక్షన్లో మనం షాప్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నాను. ఇవాళ ఫస్ట్ నేను తూర్పు వైపు కనుక షాప్ పెట్టుకుంటే జనరల్గా ఒక్కటి మాత్రం కామన్గా చెప్పేది ఏంటంటే, ఇంట్లో మీరు ఓన్గా మీ ఇంట్లో మీరు షాప్ పెట్టదలుచుకుంటే వీలైనంత వరకు నైరుతి వైపుగా పెట్టుకోండి. తూర్పు వైపు పెడితే ఏమవుతుందంటే బరువులన్నీ మీకు షాప్ బరువు అంతా కూడా తూర్పు వైపు ఉంటుంది. మీరు వెనక వైపు ఇల్లు పెట్టుకుంటే అది మీకు నష్టం అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం అట్లా పెట్టకుండా పెట్టుకోండి. ఒకవేళ తూర్పు వైపే పెట్టాల్సి వస్తే మీ ఇంటి వరకు కొంత ప్యాసేజ్, ఇంట్లో నుంచే ఒక ప్యాసేజ్ లాగా వదులుకొని పక్కన షాప్ పెట్టుకోండి. అదొక చిన్న సూచన చేయాలనుకున్నాను నేను. ఎందుకంటే తూర్పు వైపు అనగానే అందరు తూర్పు వైపు పెట్టుకొని మళ్ళీ ప్రాబ్లం అని అంటే అది కుదరదు కాబట్టి ఇది కూడా చెప్తున్నాను. తర్వాత ఏంటంటే తూర్పు వైపు మనం పెట్టుకోవాలి అనుకుంటే ఫస్ట్ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఈశాన్యంలో మెట్లు పెట్టుకొని ఎంట్రన్స్ పెట్టాలి. అంటే కస్టమర్స్ ఈశాన్యం వైపు నుంచే రావాలి. మీరైనా కూడా ఈశాన్యం వైపు నుంచే లోపలికి ఎంటర్ అవ్వాలి. అది ఇంట్లో పెట్టుకున్న షాప్ అయినా సరే, బయట మీరు పెట్టుకున్న షాప్ అయినా సరే ఈశాన్యం నుంచి ఎంటర్ అవ్వాలి. ఈస్ట్ వైపు ఫేసింగ్లో ఉన్న దానికి పెట్టుకొని తర్వాత ఏం చేయాలంటే షట్టర్స్ ఉంటాయి కదా, ఒకటే సింగిల్ షట్టర్ అయితే ఓకే, మీరు ఓపెన్ చేసుకుంటారు, ఈశాన్యం నుంచి ఎంటర్ అవుతారు. అప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా ఇదంతా ఏం చేయాలి మేడం షట్టర్ అంత అంటే ఇవన్నీ గ్లాసెస్తో పెట్టుకొని మీరు అందులో మీ మాల్ ఉంటుంది కదా అవన్నీ అందులో పెట్టేసుకోండి. మీ షాపుకి సంబంధించినవన్నీ కూడా అందులో షోకేస్ లాగా పెట్టుకొని అందులో పెట్టుకొని దీన్ని గ్లాస్తో క్లోజ్ చేయాలి. ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు ఇది మాత్రమే ఖాళీగా పెట్టుకొని ఇక్కడ మీరు నడవాలి. ఇదంతా కూడా ఖాళీ పెట్టుకుంటే మీకు అది వాస్తు దోషం అవుతుంది. మొత్తం ఖాళీ ఉండకూడదు. సో ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఇదంతా క్లోజ్ చేసుకున్న తర్వాత ఎంటర్ అయిన తర్వాత దీంట్లో మీరు ఏం చేయాలంటే ఫేసింగ్లో మీరు ఈ కార్నర్లో మీరు కూర్చోదలుచుకున్నప్పుడు క్యాషియర్ నార్త్ ఫేసింగ్లో క్యాషియర్ కనుక కూర్చుంటే మన క్యాష్ బాక్స్ ఎప్పుడు కూడా మన లెఫ్ట్ సైడ్కి రావాలి. అంటే ఏంటంటే ఉచ్చ స్థానంలో కాకుండా నెక్స్ట్ స్థానంలో క్యాష్ బాక్స్ రావాలి. అర్థమైంది కదా? తూర్పు ఉచ్చ స్థానం అయినప్పుడు ఇక్కడ ఇది నీచ స్థానం, ఇటు మనకి బాక్స్ రావాలి. మీరు కూర్చునే యజమాని ఈస్ట్ ఫేసింగ్లో కూర్చుంటే లెఫ్ట్ సైడ్ క్యాష్ బాక్స్ రావాలి మనం కూర్చున్న దాన్ని. అట్లా పెట్టుకునేట్టుగా పెట్టుకోండి. తర్వాత ఏమవుతుంది, అట్లా కుదరదండి మాకు ఈస్ట్ ఫేసింగ్ కుదరదే, ఈ కార్నర్లో కుదరదు, మేము సౌత్ వాల్కి కూర్చుంటామన్నారు అనుకోండి.
సౌత్ వాళ్ళకి కూర్చున్నా కూడా ఈస్ట్ ఫేసింగ్లో కూర్చొని క్యాష్ బాక్స్ పెట్టుకోవచ్చు. లేదు అంటే వెస్ట్ ఫేసింగ్లో కూర్చొని మళ్ళీ మీ క్యాష్ బాక్స్ మీ లెఫ్ట్ సైడ్కి రావాలి. ఓకే, అర్థమైంది అనుకుంటాను. ఇది మనకి ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ అంటే ఉచ్చ స్థానం వైపు కాకుండా నీచ స్థానం వైపుకి క్యాష్ బాక్స్ రావాలి. మనం యజమాని కూర్చునే వాళ్ళు ఉచ్చ స్థానంలో ఉండాలి. ఓకే, ఇటు కూర్చోవాలి, అటు పక్కకి పెట్టుకోవాలి. ఇది ఒక రూల్ ఎప్పుడు కూడా. అట్లా ఈస్ట్ నార్త్ ఫేసింగ్ కూర్చుంటే వెస్ట్ వైపుకి క్యాష్ బాక్స్ వాళ్ళు మీ నార్త్లో కూర్చుంటారు. వెస్ట్ ఫేసింగ్లో కూర్చుంటే సౌత్ వైపుకి క్యాష్ బాక్స్ రావాలి. అట్లా పెట్టుకోవాలి. ఓకే, ఇది ఒకటి. తర్వాత ఏంటంటే వెయిట్లు పెట్టుకునేటప్పుడు షాప్కి ఈ ఒక కార్నర్ మాత్రం వదిలేయండి. అంటే నార్త్ ఈస్ట్, ఈస్ట్, ఈశాన్య రెండు పక్కల కూడా ఖాళీ వదిలేసి ఒక 1/4 వదిలేసి అక్కడి నుంచి మీరు మొత్తం గ్లాసెస్ తోటి పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు బరువు ఇక్కడ వరకు కూడా మొత్తం ఇదంతా కూడా వెయిట్లు పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా మీరు వెయిట్లు పెట్టుకోవచ్చు. ఓన్లీ ఈ కార్నర్ వదిలేయండి. ఇదంతా కూడా మీరు బాక్సులు పెట్టుకోవచ్చు. మీ వెయిట్లు ఈ మన బ్యాగ్స్ కానీ ఇవాళ రేపు కాటన్ బాక్సెస్లో వస్తున్నాయి కదా అట్టపెట్టెలు, అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ కార్నర్ మాత్రం వదిలేసుకోండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఒకవేళ షటర్స్ ఉండి పెద్దదిగా అంటే మాల్ లాగా, ఇప్పుడు ఇవాళ రేపు చిన్న చిన్న వాళ్ళు కూడా ఒక మాల్ లాగా పెట్టుకుంటారు, మినీ సైజ్ మాల్. అట్లా పెట్టుకున్నప్పుడు మీకు 2-3 షట్టర్లు వస్తాయి మీ షాప్కి. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు మార్నింగ్ ఈస్ట్ ఈశాన్యంలో ఉన్న షట్టర్ ఫస్ట్ తెరవాలి. Next second shutter. First ఇట్లా మోర్ దాన్ వన్ షట్టర్ కనుక మీకు ఉంటే మీ షాప్కి ముందు ఈశాన్యం వైపు ఉన్న షట్టర్ ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఓపెన్ చేయాలి. మార్నింగ్ ఓపెన్ చేయాలి. నైట్ క్లోజ్ చేసేటప్పుడు ముందు ఈశాన్యం కాకుండా ఆగ్నేయం వైపు షట్టర్ క్లోజ్ చేయాలి, తర్వాత ఈశాన్యంది క్లోజ్ చేయాలి. నేను మీకు మన ప్లాట్స్లో చెప్పేటప్పుడు ఎప్పుడూ చెప్తున్నా, ఎప్పుడు కూడా ఈశాన్యం ఫస్ట్ ఓపెనింగ్లో ఉండాలి, బరువు లేకుండా ఉండాలి. సో ఓపెన్ చేసేటప్పుడు ఇటు ఫస్ట్ ఓపెన్ చేయాలి, క్లోజ్ చేసేటప్పుడు ఇటు చేయాలి. అది 3 ఉండనేది, 4 షట్టర్లు ఎన్నైనా ఉండని ఫస్ట్ ఓపెనింగ్ ఇటు చేయాలి మార్నింగ్, నైట్ క్లోజ్ చేసేటప్పుడు అది కూడా చాలా ఎఫెక్ట్ కనపడుతుంది. మీరు ఇది ఓపెన్ క్లోజ్ చేశారు అంటే ఇటువైపు నుంచే మీకు నెగటివ్ ఎనర్జీస్ ఎంటర్ అవుతాయి నైట్ మీరు క్లోజ్ చేసేటప్పుడు. అదే కనుక ఇటు పొద్దున పూట ఇటు ఓపెన్ చేస్తే ఇటు నుంచి నెగటివ్ ఎనర్జీస్ ఎంటర్ అయిపోతాయి. అందుకని చెప్పి ఫస్ట్ ఓపెనింగ్ ఇటు చేయాలి, క్లోజ్ ఎప్పుడు ఇటు చేయాలి. అదొకటి కూడా మెయిన్గా వ్యాపారస్తులు గుర్తుపెట్టుకోవాల్సిన దాంట్లో ఇదొకటి.
ఇంకొక ముఖ్యంది ఏంటంటే తూర్పు వైపు షాపు ఉన్నప్పుడు దేవుడి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలనేది వస్తుంది కదా. మీరు ఎప్పుడూ కూడా ఇటు ఆపోజిట్లో ఎప్పుడూ పెట్టకండి. అంటే మేము వెస్ట్లో పెట్టుకున్నామండి, తూర్పు ముఖంగా పెట్టుకున్నాం, మేము అటు చూస్తాం. ఎప్పుడూ కూడా దీనికి ఆపోజిట్లో దేవుణ్ణి పెట్టకూడదు. ముఖ్యంగా లక్ష్మి, జనరల్గా వ్యాపారం అంటే లక్ష్మిని వినాయకుడిని పెడతారు కదా, అందుకని ఈ లక్ష్మిని ఎప్పుడు కూడా ఇటు పెట్టకూడదు. ఎందుకంటే లక్ష్మి చంచల స్వభావం అంటారు, తొందరగా బయటికి వెళ్ళిపోతుంది. అందుకని ఆవిడని ఎప్పుడు కూడా గుప్త నిధిలాగా లోపల దాచిపెట్టుకోవాలి. సో ఇటు పెట్టకండి. ఎటు పెట్టుకోవాలి మేడం అంటే మీరు ఇక్కడ కొంచెం దాటాక ఇటువైపున ఇక్కడ మీరు పెట్టుకోండి. ఈశాన్య మూల కాకుండా కొంచెం జరిపి పెట్టుకొని వెస్ట్ ఫేసింగ్లో పెట్టుకోండి. అప్పుడు దేవుడు వెస్ట్ ఫేసింగ్ చేస్తూ ఉంటారు, మీరు ఈస్ట్ ఫేసింగ్లో దేవుణ్ణి పూజ చేసుకుంటారు, అగరబత్తీలు వెలిగిస్తారు. అంతేగాని ఇటు నార్త్ ఫేసింగ్లో పెట్టి దక్షిణ ముఖంగా దేవుణ్ణి పెట్టకూడదు, అది ఉండకూడదు. ఇంటి మన ద్వారానికి అది ఇల్లైనా షాప్ అయినా ఏదైనా సరే ఎదురుగా మాత్రం పెట్టుకోండి. ఇది కూడా ఒకటి గమనించుకోండి. Okay, thank you.